నమస్తే, welcome to V Sports. I P L సెవెంటీన్లో కోల్కతా నైట్ రైడర్స్ విజయాల్లో హ్యాట్రిక్ కొట్టింది. విశాఖపట్నంలోని ఏసీఏ వీడీసీఏ స్టేడియం వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్ తో ముగిసిన మ్యాచ్లో నూట ఆరు పరుగుల తేడాతో విజయ భేరి మోగించింది. ఆల్రౌండ్ షోతో అదరగొట్టిన కోల్కతా నైట్ రైడర్స్ ఐపీఎల్లో హ్యాట్రిక్ విజయాలను నమోదు చేసింది. Man of the match Sunil Narine ముప్పై తొమ్మిది బంతుల్లో ఏడు ఫోర్లు, ఏడు సిక్సర్లతో ఎనభై ఐదు పరుగులు చేయగా, ఊచకోతకు అంగ్క్రిష్ రఘువంశీ ఇరవై ఏడు బంతుల్లో ఐదు ఫోర్లు, మూడు సిక్సర్లతో యాభై నాలుగు పరుగులు చేసి సుడిగాలి ఇన్నింగ్స్ తోడవడంతో బుధవారం ఏకపక్షంగా సాగిన మ్యాచ్లో కోల్కతా నూట ఆరు పరుగుల భారీ తేడాతో ఢిల్లీ క్యాపిటల్స్ ను చిత్తు చేసింది. తొలుత కోల్కతా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు రెండు వందల డెబ్బై రెండు పరుగుల భారీ స్కోర్ చేసింది. రసెల్ పంతొమ్మిది బంతుల్లో నాలుగు ఫోర్లు, మూడు సిక్సర్లతో నలభై ఒక్క పరుగులు చేసి ధాటిగా ఆడాడు. నోకియా మూడు, ఇషాంత్ రెండు వికెట్లు పడగొట్టారు. భారీ ఛేదనలో ఢిల్లీ పదిహేడు పాయింట్ రెండు ఓవర్లలో నూట అరవై ఆరు పరుగులకే కుప్పకూలింది. రిషబ్ పంత్ ఇరవై ఐదు బంతుల్లో నాలుగు ఫోర్లు, ఐదు సిక్సర్లతో యాభై ఐదు పరుగులు చేయగా, స్టబ్స్ ముప్పై రెండు బంతుల్లో నాలుగు ఫోర్లు, నాలుగు సిక్సర్లతో యాభై నాలుగు పరుగులు చేసి మినహా అంతా విఫలమయ్యారు. వైభవ్ అరోరా, వరుణ్ చక్రవర్తి చెరో మూడు వికెట్లు, స్టార్క్ రెండు వికెట్లు కూల్చాడు. కొండంత లక్ష్య ఛేదనలో ఢిల్లీ బ్యాటర్లు ముందుగానే చేతులెత్తేశారు. ముప్పై మూడు పరుగులకే టాప్ ఆర్డర్ బ్యాటర్లు వార్నర్ పద్దెనిమిది పరుగులు, పృథ్వీ షా పది పరుగులు, మిచెల్ మార్ష్ సున్నా పరుగులతో, అలాగే అభిషేక్ పోరెల్ సున్నా పరుగులను కోల్పోయిన క్యాపిటల్స్ పీకల్లోతు కష్టాల్లో పడింది. మార్ష్, వార్నర్ను స్టార్క్ అవుట్ చేయగా షా పోరెల్ను అరోరా పెవిలియన్ చేర్చాడు. ఈ దశలో స్టబ్స్ పంత్ ఐదో వికెట్కు తొంభై మూడు పరుగుల భాగస్వామ్యంతో ఆదుకునే ప్రయత్నం చేశాడు. రిషబ్ సిక్స్ తో ఖాతా తెరువగా స్టబ్స్ రెండు బౌండరీలు దాటడంతో పవర్ ప్లేలో ఢిల్లీ యాభై ఒక్క పరుగులకి నాలుగు వికెట్ల స్కోర్ చేసింది. మధ్య ఓవర్లలో కూడా వీరిద్దరూ ధాటిగా ఆడుతూ స్కోర్ బోర్డులో ఊపు తెచ్చారు. అయితే వెంకటేష్ అయ్యర్ వేసిన పన్నెండవ ఓవర్లో ఫోర్ సిక్స్ సిక్స్ ఫోర్ ఫోర్ ఫోర్తో ఇరవై ఎనిమిది పరుగులు పిండుకున్న పంత్ వరుసగా రెండో అర్ధశతకాన్ని నమోదు చేశాడు. కానీ రిషబ్, అక్షర్ సున్నా పరుగులతో పాటు స్టబ్స్ ను చక్రవర్తి అవుట్ చేయడంతో ఢిల్లీ పోరాటం ముగిసింది. ఓపెనర్ నరైన్, టీనేజర్ రఘువంశీ అదిరే ఆటకు రసెల్ పవర్ హిట్టింగ్ తోడు కావడంతో కోల్కతా పరుగుల వరద పారించింది. ఢిల్లీ బౌలర్లకు చుక్కలు చూపించిన నరైన్, రఘువంశీ కేవలం నలభై ఎనిమిది బంతుల్లో నూట రెండు పరుగుల భాగస్వామ్యంతో భారీ స్కోర్కు బాటలు వేశారు. టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న కోల్కతాకు ఓపెనర్లు ఫిల్ సాల్ట్ పద్దెనిమిది పరుగులు, నరైన్ తొలి వికెట్కు అరవై పరుగుల భాగస్వామ్యంతో అదిరే ఆరంభాన్నించారు. నాలుగవ ఓవర్లో ఇషాంత్ బౌలింగ్లో నరైన్ మూడు సిక్సర్లు, రెండు ఫోర్లతో ఇరవై ఆరు పరుగులు పిండుకోవడంతో స్కోర్ బోర్డ్ రాకెట్ వేగంతో దూసుకెళ్లింది. ఆ తరువాతి ఓవర్లో సాల్ట్ ను నోకియా క్యాచ్ అవుట్ చేశాడు. అనంతరం క్రీజ్లోకి వచ్చిన రఘువంశీ, నరైన్ పోటీపడి మరీ షాట్లు ఆడటంతో రన్ రేట్ మరింత జోరందుకుంది. రసిక్ బౌలింగ్లో మూడు సార్లు సిక్సర్స్తో చెలరేగిన సునీల్ అర్ధశతకం పూర్తి చేసుకోగా, ఆరు ఓవర్లకు కోల్కతా ఎనభై ఒక్క పరుగులకి ఒక్క వికెట్లో నిలిచింది. యాభై మూడు పరుగుల స్కోర్ వద్ద నరైన్ ఇచ్చిన క్లిష్టమైన క్యాచ్ను నోకియా అందుకోలేకపోవడంతో నరైన్ మరింతగా విజృంభించాడు. మరోవైపు రఘువంశీ కూడా సిక్సర్లతో చెలరేగిపోవడంతో పదకొండవ ఓవర్లోనే జట్టు స్కోరు నూట యాభై మార్కుకు చేరుకుంది. అయితే సునీల్ ను క్యాచ్ అవుట్ చేసిన మార్ష్ ఎట్టకేలకు ఢిల్లీకి బ్రేక్ ఇచ్చాడు. ఆ వెంటనే ఫిఫ్టీ పూర్తి చేసుకున్న రఘువంశీని నోకియా బోల్తా కొట్టించాడు. కానీ రసెల్ ఎడాపెడా షాట్లతో పదహారవ ఓవర్లలోనే నైట్ రైడర్స్ స్కోర్ రెండు వందల పరుగులు దాటింది. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ పద్దెనిమిది పరుగులు మరోసారి షార్ట్ బాల్ కు అవుట్ కాగా, ఉన్నంతసేపు మెరుపులు మెరిపించిన రింకు సింగ్ ఎనిమిది బంతుల్లో ఒక ఫోర్, మూడు సిక్సర్లతో ఇరవై ఆరు పరుగులను నోకియా వెనక్కి పంపాడు. ఆఖరి ఓవర్లో రసెల్, రమణదీప్ రెండు పరుగులు చేసి అవుట్ చేసిన ఇషాంత్ ఇటీవల ఉప్పల్లో సన్ రైజర్స్ నమోదు చేసిన అత్యధిక ఐపీఎల్ స్కోర్ రికార్డును కోల్కతా దాటకుండా అడ్డుకున్నాడు.